ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా ఖాజీపేట కొమ్ములూరు గ్రామంలో వెలసిన శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవి తిరునాళ ఉత్సవాలను శనివారం ఘనంగా నిర్వహించారు. భక్తాదులకు ఆలయ కమిటీ మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టింది. బండలాగుడు పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. రాత్రి అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఊరేగింపు చేశారు.
గౌరవనీయులు పుత్తా చెప్పల్ రెడ్డి గారండి.
తిప్పు తిప్పు.
ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి దాతలు వారే. వారికి పేరు పేరున సభామూలకంగా
Okay okay okay.
కర్ర కర్ర ఎవరికాడుంది?
తిప్పు తిప్పుతా. అది అది అది. Okay okay.
అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ పూర్తిగా టచ్ కావాలని ప్రతి జతకు కూడా విజ్ఞప్తి. మరియు శ్రీమతి గుర్రంపాడి వారి కుటుంబ సభ్యులకు కూడా పేరు పేరున సభామూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మొదటి బహుమతి 30,000 రూపాయలు
పట్టుకో. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, Kadapa జిల్లా వారి జత 3,200.
Okay okay
రెండో బహుమతి మొత్తాన్ని ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు వారు రెండు
okay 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 okay
సత్యన్న
okay. ఇక్కడ చూడనా. ఓకే
707 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతిని కవసస్తున్నాయి.
Okay okay.
చేస్తున్నారండి. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
ఓకే.
పుత్తా సందీప్ కుమార్ రెడ్డి గారు కొమ్ములూరు వారు ముందుకు రావాలి. కోలాట బృందం చే ఆ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ఓకే.
వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు.
అలాగే
బీచువారిపల్లి కోలాట బృందంచే సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు.
1982 నుంచి ఉత్సవాలు ఆనవాయితీగా జరిపిస్తూ వస్తున్నాము.
ఉత్సవాలు జరుగుతున్నాయి.
మధ్యలో పునర్నిర్మాణం చేసిన తర్వాత ప్రతి సంవత్సరము ఆనవాయితీగా తిరునాల, బండలాగుడు పందాలు, అమ్మవారి ఊరేగింపులు జరుపుతూ వస్తున్నాము. వ్యక్తులు కానీ బయటి వ్యక్తులు కానీ అమ్మవారి మిగతా చుట్టుపక్కల వారి భక్తులు కానీ సహకరించినా కూడా వాళ్ళందరి సహకారంతో ఈ గుడి ఆలయ గోపుర నిర్మాణము మిగతా కార్యక్రమాలను చేపడుతున్నానని అమ్మవారి సాక్షిగా తెలియజేస్తున్నాను.
పేరు?
నా పేరు పుత్త విజయభాస్కర్.
14వ శతాబ్దం అంట అమ్మవారిది పురాతనం. ఈమె ఒక టైంలో మా ఊరి మీద ఎల్ల వచ్చేసి, అంటే వరద వచ్చేసి ఈ అమ్మవారు భూమిలోకి పూడిపోయినది. మళ్ళా నెక్స్ట్ మళ్ళీ ఎల్ల వచ్చినప్పుడు ఆమె బయటపడింది. మా పూర్వీకులు అమ్మవారిని బయటకు తీసి ఆ ఒక చెట్టు కింద నిలబెట్టినారు. ఆ చెట్టు కింద అట్లనే కాలం జరిగిపోయింది. మళ్ళీ తర్వాత మేము కొంచెం పిల్లలము ఇంప్రూవ్ అయ్యి పెద్దోళ్ళమైన తర్వాత అమ్మవారికి కొంచెం చేసి కొంతమంది దాతలందరితో సహకారంతో గుడి నిర్మాణాలు మంచి చెడ్డ జరిగినాయి.
గ్రామంలో.
ఓకే, మీ పేరు ఏమన్నా?
నా పేరు కామూరు వెంకట సుబ్బారెడ్డి.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.